నరకమునకు వెళ్ళుదువు వెళ్ళుదువా లేక పరలోకము పరలోకమునకు వెళ్ళుదువా? ఇన్ ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. రోమా మూడు పది. నీ గుండె కొట్టుకొనుట తీక్షణమైనప్పుడు నీ ప్రాణము రక్షించుమని నీవు వైద్యులను వెదుక్కొందువు. అలాగున అలాగుననే మన ఆంతర్యమును మనము మనము చేయునదంతటిని పరీక్షించుచున్న దేవునికి మన దుష్టత్వములను క్షమించుమని వేడు కొనవలసినదెంతో అవశ్యము. ఏ భేదమును లేదు, అందరును పాపులు పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమ పొందలేకపోవుచున్నారు. రోమా మూడు ఇరవై మూడు. ఈ వాక్య ప్రకారము అందరూ పాపులై ఉన్నారని మనము గ్రహించుచున్నాము. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపమును ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగున అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణ మరణము అందరికీ సంప్రాప్తమాయెను. రోమా ఐదు పన్నెండు. మనమందరము ఒక దినమున మనమందరమును ఒక దినము చనిపోదుము కనుక ఇప్పుడు మన విషయమై జాగ్రత్త కలిగి ఉందుము. ఎందుకనగా కడపటి ఒకే ఒక్కసారి గుండె కొట్టుకొనును. అర్థమైందా? కడపటి ఒకే ఒక్కసారి గుండె కొట్టుకొనును మనకు మిగిలి ఉండవచ్చును. ఏలయనగా పాపము వలన వచ్చు జీవి జీతము మరణము. అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవము. రోమా అరవై రెండు రోమా ముప్పై రోమా ఆరు ఇరవై మూడు.
మనం పనిచేసినందుకు జీతము పొందునట్లు మన పాప సంబంధమైన మరణము పొందవలసిన వారమై ఉన్నాము. మన పనికి ఆనాటి జీతము, ఆ ఆ వారపు జీతము, ఆ నెల జీతము మనకు దొరుకునట్లు మన పా పాప సంబంధమైన మరణపు ఈ దినమో, ఈ వారమో, ఈ నెలలో దొరక దొరకవచ్చును. అయితే దేవుని కృ దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. రోమా ఆరు ఇరవై మూడు. మనము ఆయన కృపావరమును అంగీకరించు వారమైతే, అనగా ఆయనను వేడుకొని నిత్య జీవమును పొందువారమైతే, మన గుండె కడసారిగా కొట్టుకొనిన క్షణమందే మనము పరలోకములో స్వర్గములో ఉందుము. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడి పరచుచున్నాడు. ఎట్లనగా మన ఇంకాను మనం ఇంకాను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. రోమా ఐదు ఎనిమిది. దేవుడు మనలను పాపము నుండి రక్షించుటకై తన ప్రాణమునే ఇచ్చునంతగా మనలను ప్రేమించెను. ఎందుకు అనగా మనలో ఒకడును నరకమునకు వెళ్ళుట ఆయనకు ఆయన అదేమనగా యేసు ప్రభువుని నీ నీ నోటితో ఒప్పుకొని దేవుని మృతుల్లో నుండి ఆయనను లేపెద లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడుదువు. రోమా పది తొమ్మిది. యేసుక్రీస్తు దేవుని కుమారుడనియు ఆయన మన పాపము పరిహారార్థమై మృతి పొంది ఉన్నాడని, దినమున లేచెనని మృతి పొంది మూడవ దినమున లేచెనని మీరు హృదయ పూర్వకముగా నమ్మిన యెడల మీ గుండె కడసారి కొట్టుకొన్న వెంటనే మీరు పరలోకమందుందురు. ఏలయనగా నీతి కలు ఏలయనగా నీ నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించి రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. రోమా పది పది. మీరు చిన్నపిల్లల వలె యేసుక్రీస్తు మన హృదయములో అంగీకరించువారైతే మనసు రక్షణ మనకు రక్షణ కలుగును. ఇలాగూ మనము నిత్యత్వము కొరకు ఆయన యందు విశ్వాసముంచు ఉంచుదుము గాక. మన గుండె కడసారి కొట్టుకొనగానే మనము పరలోకములో ఉందుము. ప్రార్థన. పరమందున్న తండ్రి, ఈ కార ఈ కరపత్రము చదువువారి హృదయమందును పరీక్షించుము. వారు రక్షణ పొందని ఎడల దీన మనసుతో తమ పాపములను నీ ఎదుట ఒప్పుకొని తమ పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తును తమ హృదయములో ప్రార్థన. పరమందున్న తండ్రి, ఈ కరపత్రము చదువువారి హృదయమును పరీక్షించుము. వారు రక్షణ పొందని ఎడల దీన మనసుతో తమ పాపములను పాపముల నిమిత్తము నీ ఎదుట ఒప్పుకొని తమ పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తు తమ హృదయములో అంగీకరించుకొన అంగీకరించుకొననిమ్ము. ఆమేన్. పాపుల ప్రార్థన. దేవా, పసి పాపినైన నన్ను కరుణించి నా హృదయములోని వచ్చి నన్ను నా హృదయంలోనికి వచ్చి నన్ను రక్షించుము. ఆమేన్. దయచేసి మీ తీర్మానం.